గత 24 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒకటి, 5 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ చేయకపోవడం. 2, పే స్కేల్
కలిపేసేమన్నా
పెంచడం. 3, ఇంకా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, పర్మనెంట్ చేయడం ఒకటి, ఇలాగ అనేకమైన డిమాండ్స్ ఉన్నాయి. ఈ 3 అంశాలపైన వాళ్ళు పోరాడుతున్నారు. 24 రోజులుగా అడుగుతూ ఉన్నారు. ప్లాంట్ వాళ్ళని, మేనేజ్మెంట్ వాళ్ళని సంప్రదిస్తూ ఉన్నారు. వాళ్ళైతే ప్లాంట్ వాళ్ళు చాలా హై హ్యాండెడ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఊహించలేదు ఈ మాదిరిగా వీళ్ళు తయారవుతారని. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, మన పిల్లలకి ఉపాధి ఉంది అన్న ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ మేము ఆలోచిస్తూ ఉన్నాం. కానీ సుమారు 600 కోట్ల లాభంలో ఉన్న ఈ ప్లాంట్ కార్మికులు అడుగుతున్న డిమాండ్స్ చూస్తే గట్టిగా ఉంటే కంపెనీకి అయ్యే ఖర్చు 70 కోట్లు కనబడతా ఉంది. అంటే వాళ్ళు చెప్పిన స్టాటిస్టిక్స్ ఇవన్నీ. ఇలాంటి పరిస్థితులు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇదొక అంశం అయితే, రెండో అంశం, 24 రోజులుగా వీళ్ళు చేస్తూ ఉంటే ఇంటిలో పెద్ద కొడుకుని పెద్ద కొడుకుని అని అరిగిపోయే వీళ్ళలాగా తిప్పుతా ఉన్నాడు భరత్రామ్. ఎక్కడ ఉన్నాడు అబ్బాయి? 24 రోజులుగా మీరు ప్లాంట్ దగ్గరికి ఎందుకు వెళ్ళా? ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ అడుగుతున్న ప్రశ్న కాదు, కార్మికులు అడుగుతున్న ప్రశ్న. 24 రోజులుగా అతను రాలా. అలాగే కార్మికులు అంటా ఉన్నారు, ఎన్ని బ్యాగులు అందినాయి భరత్రామ్, నీకు ఎన్ని బ్యాగులు అందినాయి అన్నది కూడా కార్మికులు అడుగుతా ఉన్నారు. ఒక్కొక్క పోస్ట్కి లక్షలు, ఒక రూల్ పొజిషన్ అనేది లేదు ఎక్కడ కూడా. అక్కడ నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు వీళ్ళు చేస్తున్న కార్యక్రమం రాజకీయ కోణంలో వెళ్ళకూడదని తెలుగుదేశం మనం ఇంటర్ఫీర్ కాల. కానీ నిన్న మాకు అర్థమైంది ఏంటంటే, ఒక స్టేజ్కి వచ్చింది, లాక్డౌన్ పిలిపించింది కంపెనీ మేనేజ్మెంట్ వారు, ఇంకా తెలుగుదేశం పాత్ర ఉండాలని నేను వెళ్ళి బేషరతుగా వాళ్ళకి ఇక్కడి నుంచి జరిగే అగ్రిమెంట్ స్టేజ్ నుంచి ప్రతి ఒక్క స్టేజ్లో కూడా తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ అండగా ఉంటుందని వాళ్ళకి ఆ ధైర్యం నింపి రావడంతో పాటు జరుగుతున్న కార్యక్రమాన్ని క్లోజ్గా మానిటర్ చేయడం జరిగింది.
అర్థమైంది ఏంటంటే, నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, మేనేజ్మెంట్ వారు కూడా ఓ మెట్టు దిగి 25 రోజుల్లో కూర్చొని చర్చించి ఏ విధమైన అగ్రిమెంట్ చేయాలన్న దాని మీద ఆలోచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అసలు 4 సంవత్సరాలుగా అగ్రిమెంట్ అయిపోతే మీరు ఎందుకు చేయలేకపోయారు? అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? గాడిదలు కాశారా ఇన్ని సంవత్సరాలు? ఎందుకు అగ్రిమెంట్ చేయలేకపోయారు? దీంట్లో మర్మం ఏంటి? తండ్రి చనిపోతే పిల్లలకి, లేకపోతే తండ్రి ఒక ఏజ్కి వస్తే వాళ్ళ పిల్లలకి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చుకోవడంలో చూపించినంత ఉత్సాహం అగ్రిమెంట్లో మీరు ఎందుకు చూపించట్లే? ఎందుకంటే అక్కడ అమ్ముకోవచ్చు, ఇక్కడ అగ్రిమెంట్ చేస్తే మీ చేతికి ఏమీ రాదు. అగ్రిమెంట్ కానివ్వకుండా ప్లాంట్ వారికి సహకరిస్తే కార్మికులు చెప్పిన విధానం బట్టి మాకు అర్థమైంది ఏంటంటే బ్యాగులు వస్తాయి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలా లేదు, మంచి అగ్రిమెంట్ చేస్తున్నాం, కార్మికులందరికీ కూడా ఆమోదయోగ్యమైన అగ్రిమెంట్, మంచి పే స్కేల్ పెంచగలిగాం. దీనిపైన వైసీపీ వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. రాకపోగా ఇంకా మాటలు వదులుతా ఉన్నారట. ఎంతమంది ఉన్నారు? వీళ్ళు కాదు మా ఓటర్లు, వేరే వాళ్ళు మా ఓటర్లు అంటా ఉన్నారట. వీళ్ళందరూ ఓటర్లే, రేపు ఏ విధంగా బుద్ధి చెప్తారన్న దానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చెప్పిన మాటలే మీకు చెప్తా ఉన్నాం మీడియా సాక్షిగా. ఎప్పటికైనా సరే ఉన్న పరిశ్రమల ద్వారా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, చేసిన పనికి న్యాయబద్ధమైన జీతం ఇచ్చే విధంగా కృషి చేయాలి రాజకీయ పార్టీలు. అంతేగాని పరిశ్రమలు బ్యాగులు ఇస్తా ఉన్నాయి కాబట్టి వాటిని సర్దుకొని మనం సర్దుకుంటే ఊరు బాగుపడదు, మీరు అభివృద్ధి బాగా చెందుతారు. ఇది విధానం కాదని తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇక్కడి నుంచి టీఎన్టీయూసీ అక్కడ ఇంకా యాక్టివ్ అవుతాం. కొంతమంది స్వార్థపరుల వలన ఈ రోజున పేపర్ మిల్లో టీఎన్టీయూసీ చాలా ఇబ్బందులు కలిగింది. రాబోయే రోజుల్లో దాన్ని సరిచేసి కార్మికుల పక్షాన తెలుగుదేశం పార్టీ, మరి ముఖ్యంగా టీఎన్టీయూసీ కూడా కీలక పాత్ర పోషిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పార్టీ సీనియర్.